హిందువుల చిరకాల కోరిక, 5 శతాబ్దాలుగా ఏదైతే అయోధ్యలో రామమందిర నిర్మాణం చేపట్టాలని కోరుకొని గత శతాబ్ద కాలంగా ఉద్యమాలు చేసి చేసి చివరగా ఆ రామ్లల్లా అయోధ్యలో నిర్మించడం జరిగింది. వారి ఆలయాన్ని వారి సందర్శించడానికి జనగామల ఈరోజు రెండవ ట్రైను. ఈరోజు సుమారు ఒక 600 మంది జనగామ స్టేషన్లో రామ్లల్లా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్న సందర్భంలో వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 500 సంవత్సరాల క్రితం ఏదైతే పోరాటాలు చేసి చేసి సాధించుకున్నటువంటి ఈ రామ జన్మభూమి ఆలయాన్ని దర్శించడానికి వెళ్తున్న భక్తులకు మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ క్షేమంగా వెళ్ళి రామ్లల్లా దర్శనం చేసుకొని మళ్ళా క్షేమంగా జనగాంకు రావాల్సిందిగా వారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాముడి దర్శనం కోసం వెళ్తున్నా, నాకు చాలా సంతోషంగా ఉంది. మోడీజీకి జై.
గ్రామం జనగాం జిల్లా. మా రామజన్మభూమికి వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ మోడీ గారి ఈ సేవ, ఇట్లాంటి ఎన్నో ట్రైన్స్ సౌకర్యాలు ఎక్కడెక్కడ నుండి వచ్చిన వాళ్ళకి సౌకర్యాలు కల్పించడం చాలా ధన్యంగా ఉంది. రామ మందిర రాముడిని దర్శించుకోవడం నా జన్మ సుకృతం అనుకుంటున్నాను. జై జై శ్రీరామ్.